రెడీయా? ఒకసారి చూడండి, చూసుకున్నారని. ఇప్పుడు ఏంటంటే లాజిక్స్ చూడండి. అసలు రూము కాయిల్ ఎందుకు, రెండు ఎందుకు? అవునా? డౌట్ వచ్చిందా? ఎందుకు అసలు సెన్సార్ దేనికి అక్కడ కాయిల్ ఎందుకు ఇచ్చాడు?
కాయిల్
ఐస్ ఫామ్ అయితే
సేఫ్టీ ప్రొటెక్షన్. ఓకేనా? రూమ్ వచ్చేసి మీకు
సెన్సార్ అంటే సేఫ్టీ.
సెన్సార్ అంటే మీకు రూమ్ రూమ్ సెన్సార్ లాజిక్ ఏంటంటే టెంపరేచర్ని మెయింటైన్ చేయడం.
మెయింటైన్ చేయడం.
మీరు ఎంత అయితే సెట్ చేశారో ఆ set point
Temperature set point
temperature maintain. Room sensor, coil sensor refrigerant leak protection, లో gas protection, ice form protection, ఇవన్నీ కాయిల్ సెన్సార్ చేస్తుంది.
అవును.
నెక్స్ట్ హ్యూమిడిటీ మోడ్లో పెడతారా? ఆ హ్యూమిడిటీ మోడ్ సెన్స్ అయ్యేది రెండింటి మధ్య ఉన్న డిఫరెన్స్ తోటే. Okay, coil sensor coil sensor దేనికి? Mainly ice form protection.
Gas leakage pressure.
ఎప్పుడైనా ఎమర్జెన్సీలో బాటిల్ ఉంది, ఐస్ కావాలి అంటే గ్యాస్ తీసేసి చేసేయకూడదు, ఆగిపోద్ది అది. ఓకేనా? ఐస్ ఎప్పుడైనా మీరు గ్యాస్ ఛార్జ్ చేసేటప్పుడు ఏం చేయాలి? కాయిల్ సెన్సార్ బయటికి తీసి గ్యాస్ ఛార్జ్ చేస్తే ఛార్జ్ అయ్యే వరకు యూనిట్ ఆఫ్ కాకుండా నడుస్తుంది. లేదంటే సెన్స్ అయ్యి కాయిల్ సెన్సార్ కట్ ఆఫ్ అయిపోతుంది. ఇన్ కేస్ మీ కాయిల్ సెన్సార్ వాల్యూ change అయింది అనుకోండి, కొద్దిసేపు రానే ఆఫ్ అయిపోద్ది యూనిట్, ఎర్రర్ వస్తుంది, ఈసీ అని, ఈసీ అదే వస్తుంది ఎర్రర్, ఈసీ ఈ సిక్స్ ఇవన్నీ ఎర్రర్స్ దాంతో వస్తాయి.
అవును.
రూమ్ టెంపరేచర్ ఫెయిల్ అయితే కట్ ఆఫ్ కాకపోవడం, లేదా ఆన్ అవ్వకపోవడం, అసలు ఎర్రర్ రాదు ఏం రాదు, కానీ ఆన్ కాదు, అట్లానే ఉంటుంది.
అవుట్డోర్ అవును సార్.
అది రూమ్ సెన్సర్. ఓకేనా? అవుట్డోర్లో మీకు అంబియంట్ టెంపరేచర్ సెన్సార్ ఉంటుంది ఒకటి, కండెన్సర్ టెంపరేచర్ సెన్సార్ ఉంటుంది, కంప్రెసర్ డిశ్చార్జ్ ఉంటుంది.
అవును.
కంప్రెసర్ డిశ్చార్జ్ హీట్, కంప్రెసర్ ఎంత హీట్ అవుతుంది డిశ్చార్జ్ అనేది మెజర్ చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కండెన్సర్ డిశ్చార్జ్ ఉంది కదా, కండెన్సర్ డిశ్చార్జ్ వచ్చేసి మీకు ఎంత కండెన్సర్ కూల్ అవుతుంది.
అవును.
ఓకే, కండెన్సర్ ఎంత కూల్ అవుతుంది. అంబియంట్ ఉంటుంది కదా, అంబియంట్ దేనికి మరి?
అదే డిశ్చార్జ్ ఉంటుంది కదా సార్ అంబియంట్.
టెంపరేచర్
అంబియంట్ కాయిల్ వెనక ఇట్లా పడేస్తాడు.
అదే
ఏ Fan speed weather తోటి కంట్రోల్ చేస్తుంది.
Heat heat
కాయిల్ ఎంత హీట్ అయింది అనేది చూసి ఫ్యాన్ స్పీడ్ కంట్రోల్ చేయడానికి అని చేస్తుంది.
Condenser heat fan control చేయడం.
సో బేసిక్గా ఎక్కడైనా సరే ఈ చిన్న ఏసీస్ అయినా కానీ పెద్ద పెద్ద చిల్లర్స్ అయినా ఏందైనా ఏదైనా సరే డెల్టా టీ చూస్తారు,
హ్యూమిడిటీ ఇట్లా
డిఫరెన్స్. ఓకే, మీకు ambient
dry wet
twenty seven degrees centigrade ఉందనుకోండి.
Okay.
Okay, condenser twenty nine degree centigrade ఉందనుకోండి, అంటే ఇక్కడ హీట్ ట్రాన్స్ఫర్లో ఓన్లీ టూ డిగ్రీసే డిఫరెన్స్ ఉంది అని. ఎక్కువ డిఫరెన్స్ వచ్చింది అనుకోండి, six seven eight degrees ten degrees అట్లా డిఫరెన్స్ వచ్చిందంటే కండెన్సర్ కాయిల్ బ్లాక్ ఉన్నట్టు, అంతే కదా. లేదంటే ఫ్యాన్ తిరగట్లేదు అని, అప్పుడు అది ఎర్రర్ జనరేట్ చేసుకుంటుంది. ఓకేనా? యాంబియంట్ ఏంటంటే ఈ రిఫరెన్స్ కోసం. ఇంకొకటి ఏంటంటే యాంబియంట్ మీరు కొన్ని కొన్ని కంపెనీస్లో చూస్తే యాంబియంట్ తక్కువ ఉన్నప్పుడు యూనిట్ స్లోనే రన్ అవుతుంది, స్పీడ్ గానే కాదు అసలు, ఇక స్లో స్పీడ్లో అట్లానే రన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే చల్లగా ఉంది వెదరు, త్వరగా కూల్ అవుతుంది రూమ్ అని. సో అన్నెసెసరీ పవర్ కన్జంప్షన్ ఉండదు అని, అవసరం లేదు అని.
అందుకే చిల్లర్స్ కూడా step one, step two, step three ఉంటాయి సార్. చిల్లర్స్ ఒకటే కాన్స్టెంట్ యాంప్స్ తక్కువ అయిపోతే కాన్స్టెంట్ లో నడుస్తుంది.
సో కండెన్సర్ డిశ్చార్జ్ వచ్చేసి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చూసుకుంటుంది, ఎంత ఉంది డెల్టా టీ అని చెప్పేసి.
ఓకే.
ఓకేనా? ఆ డెల్టా టీ బట్టి అది ఫ్యాన్ స్పీడ్ మెయింటైన్ చేస్తుంది. యాంబియంట్ ట్వంటీ సెవెన్ ఉంది, మీకు ఇక్కడ ట్వంటీ సెవెన్ వచ్చింది, ఫ్యాన్ స్పీడ్ లో చేసేస్తుంది, మంచి అవుతుంది heat transfer. Fan hundred percent స్పీడ్లో రన్ అవ్వాల్సిన అవసరం లేదు. యాంబియంట్ ఎంత ఉందో అంత కండెన్సర్ టెంపరేచర్ కూడా ఉంది, సో గుడ్, స్లో చేస్తుంది. ఇది రేజ్ అవుతా ఉందనుకోండి, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఫ్యాన్ స్పీడ్ పెంచుతుంది. అది ఇంకా అవుట్ ఆఫ్ కంట్రోల్. దాంట్లో సెట్టింగ్ ఉంటుంది, two degree three degree delta T ఎంత మెయింటైన్ చేయాలో ఆ బ్యాండ్ని బట్టి అది అవుట్ ఆఫ్ రేంజ్ అయిపోతే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ స్పీడ్, అట్లా ఫ్యాన్ స్పీడ్ కంట్రోల్ అవుతుంది అవుట్డోర్ది. సో యాంబియంట్ ఇది రెండు ఇంపార్టెంట్. మీరు యాంబియంట్ని కండెన్సర్ టచ్ చేయకూడదు. కంపెనీ వాడు ఇచ్చేటప్పుడు గ్యాప్ క్లిప్ ఇస్తాడు, అది జస్ట్ కండెన్సర్ దగ్గర ఎందుకు పెడతాడంటే అక్కడ ఎయిర్ ఫ్లో వెళ్తుంది కాబట్టి దానికి టచ్ అయ్యి వెళ్తుంది ఎయిర్, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది అని చెప్పేసి అట్లా పెడతాడు. మీరు కండెన్సర్కి టచ్ చేసారనుకో అప్పుడు అది ఏమవుతుంది, ఫుల్ అవుతుంది. అప్పుడు కండెన్సర్ టెంపరేచర్ ఇది ఎప్పుడు స్లోనే ఉంటుంది, రెండు ఈక్వలే ఉంటాయి ఎప్పుడు. రెండు ఈక్వల్ ఉన్నప్పుడు అది ఫ్యాన్ స్లోలో రన్ అవుతుంది, మీకు కావాల్సిన ఎఫిషియన్సీ రాదు యూనిట్. ఓకేనా? సో ఇది ఇది
కాయిల్ కి టచ్ చేస్తే పెరగాలి కదా సార్.
హీట్ ఎక్కువ ఉందని.
మీరు అది చూసుకునేది డెల్టా టీ, ఈ రెండిటి మధ్య ఉన్న difference, condenser temperature minus ambient. కండ ambient కనుక ట్వంటీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉండి మైనస్ కండెన్సర్ కనుక థర్టీ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అంటే త్రీ డిగ్రీస్ డిస్టెన్స్ ఉంది, రెండింటి మధ్య డిఫరెన్స్ ఎక్కువ ఉంది. సో ఫ్యాన్ స్పీడ్ పెరుగుతుంది.
అదే ఫ్యాన్ స్పీడ్ పెరుగుతుంది.
ఫ్యాన్ రెండు జీరో ఉందనుకోండి, మీరు కండెన్సర్ టచ్ చేసారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇది దీనికన్నా ఇదైతే వేడి ఎక్కువ ఉండదు కదా, అది ఇంపాసిబుల్, అవునా కదా? కండెన్సర్ కన్నా అంబియంట్ వేడి ఉండదు, అది ఛాన్స్ లేదు కదా, ఎట్లా ఉంటుంది, ఉండదు. సో ఎక్కువ ఉంది అంటే అది ఎక్కడేదో ఫాల్ట్, మా ఎర్రర్ వస్తుంది, అది మాల్ ఫంక్షన్. లేదు రెండు ఈక్వల్ వచ్చినాయి అనుకోండి, ఫ్యాన్ స్లో రన్ అవుతుంది, తెలియదు కదా దానికి ఎంత ఉందనేది, యాక్చువల్ అంబియంట్ తెలియదు, ఫ్యాన్ స్లో రన్ అవుతుంది, కూలింగ్ రాదు సరిగ్గా.
ఒకటి ఏంటంటే సిటీలో చిల్లర ట్వంటీ I mean మేము గంట గంటకి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత
సింక్ సైక్రోమీటర్ అంటారు దాన్ని.
సింక్ సైకోమీటర్ ట్వంటీ సెవెన్ థర్టీ ఉందంటే ట్వంటీ సెవెన్ బై చేస్తే త్రీ మిగిలింది. ఆ ట్వంటీ సెవెన్ త్రీలో ఒక చార్ట్ ఉంటుంది, పర్సంటేజ్ percentage
మీరు wet bulb dry bulb temperature అంటున్నారు అంతే కదా,
పర్సంటేజ్ రాస్తాం sixty seven eighty
మీరు చెప్తుంది హ్యూమిడిటీ చెక్కింగ్ అది.
humidity checking
మీరు దాంట్లో డ్రై బల్బు వెట్ బల్బు రెండు ఉంటాయి సింక్ సైక్రోమీటర్లో.
రెండు ఉంటాయి. అలా నీళ్ళు పోస్తాం మనం.
నీళ్లు పోస్తారు, చెక్ చేస్తారు, దాని వాల్యూ దీని వాల్యూ తీసి ఒక చార్ట్ ఉంటుంది, చూస్తే హ్యూమిడిటీ ఎంత అనేది వస్తుంది, అది హ్యూమిడిటీ. ఓకేనా?
ఆ హ్యూమిడిటీ బట్టి చిల్లర్స్ టీఆర్ ఎంత పెంచాలి లేకపోతే వద్దా అని హ్యూమిడిటీ తెలుస్తుంది.
హ్యూమిడిటీ తోటి అట్లా కాదండి, హ్యూమిడిటీ బాగా ఎక్కువ ఉన్నది అనుకోండి సఫకేషన్ లెక్క అనిపిస్తుంది మనకి, ఓకేనా?
అవునా?
అప్పుడు ఏంటంటే చిల్లర్స్ కొంచెం ఎక్కువ రన్ చేస్తారు డ్రై కానీకి, రూమ్స్ డ్రైగా డ్రై అవుతాయి, ఆ ఉన్న ఏరియా మొత్తం డ్రై అవుతుంది, డీహ్యూమిడిఫై అయిపోతుంది కాయిల్ దగ్గర. వర్షం పడ్డప్పుడు మీకు అందుకే ఎక్కువ స్వెట్ వస్తుంది. సో ఇప్పుడు వింటర్ ఉందా డ్రై ఉంటుంది వెదరు, డ్రై ఉన్నప్పుడు ఇమ్మీడియట్ గా మీకు కూలింగ్ సెన్సేషన్, అట్లా అని చెప్పేసి మరీ డ్రై ఉన్నా కూలింగ్ ఎఫెక్ట్ ఉండదు. కొంచెం మంచి హ్యూమిడిటీ అంటే ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మంచి హ్యూమిడిటీ, అక్కడ కంఫర్ట్ బాగుంటుంది. ఇట్లా లిప్స్ పగిలిపోవడం, ఇట్లా కాళ్ళు పగిలిపోవడం, ఆ ప్రాబ్లమ్స్ హ్యూమిడిటీ కరెక్ట్ ఉంటే రావు. స్కిన్ డ్రై అయిపోవడం, ఓకే, అది హ్యూమిడిటీ. సో ఈ యాంబియంట్ కండెన్సర్ ఈ రెండింటిని బట్టే ఫ్యాన్ స్పీడ్ డిపెండ్ అవుతుంది. సో ఆ సెన్సార్ ప్లేసెస్ కరెక్ట్ ఉండాలి. రెండు కండెన్సర్ మన compressor discharge compressor discharge sensor తీసేస్తారు చాలా మంది, తీయకూడదు అది. అది తీస్తే కంప్రెషర్ ఫెయిల్ అవుతుంది.
ఏంటి సార్?
కంప్రెషర్ డిశ్చార్జ్ ఫోన్ మారాను ఇప్పుడు దాకా.
ఓకే, లేదు కరెక్ట్.
సెన్సర్ ఇట్లా
కండెన్సర్ డి మన కంప్రెషర్ డిశ్చార్జ్ ఎగ్జాక్ట్ కంప్రెషర్ పైననే ఉంటుంది సెన్సార్. వాడి రౌండ్ షేప్ లో ఉండొచ్చు లేదా నార్మల్ సెన్సార్ ఉండొచ్చు, ఏదైనా కానివ్వండి, అది తీయకూడదు. అది ఎందుకు తీయకూడదు అంటే యూనిట్ రన్ అవుతుంది, మంచిగా రన్ అయింది, కూలింగ్ వస్తుంది, అంతా బాగానే ఉంది, కంప్రెషర్ హీట్ అయింది, దాంట్లో సెట్ చేస్తాడు, సెట్టింగ్స్ ఉంటాయి, అవి మనకు తెలియదు. ఆ కంప్రెషర్ డిజైన్ బట్టి పీసీబీ డిజైన్ బట్టి ఉంటాయి. అదేమవుతుంది, ఒక సర్టెన్ టెంపరేచర్ వచ్చిన తర్వాత దాని అంతట అది కండెన్సర్ ఈ కంప్రెసర్ డిశ్చార్జ్ టెంపరేచర్ ఎక్కువైనప్పుడు అది లో అవుతుంది. మీకు ఇక్కడ రిక్వైర్మెంట్ ఉన్నా సరే అది లో రన్ అవుతుంది, ఎందుకంటే ఫస్ట్ దాన్ని అది ప్రొటెక్ట్ చేసుకుంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ స్పీడ్లో రన్ అవుతుంది, లేదా అది పెరుగుతూ ఉంటే స్పీడ్ తగ్గుతూ ఉంటుంది. మీరు అది తీసేసారు అనుకోండి, పీసీబీకి తెలియదు అది హీట్ అవుతుందని, రన్ చేస్తూనే ఉంటుంది, రన్ చేస్తూనే ఉంటుంది, కంప్రెసర్ పోతుంది,
ఓవర్ హీట్ అయిపోయి.
ఓవర్ హీట్ అయిపోతుంది, మొత్తం పోయే వరకు పీసీబీకి తెలియదు. ఓకే, ఏ సెన్సార్ కూడా ఉన్న ప్లేసెస్ నుంచి తీయకూడదు, దేన్ని బైపాస్ చేయకూడదు. ఇచ్చిన మ్యానుఫ్యాక్చరర్ ఒకటి ఇచ్చాడు అంటే కాంపోనెంట్ రూపాయి ఊరికే ఖర్చు పెట్టరు మ్యానుఫ్యాక్చరర్స్, ప్రతిదీ క్యాలిక్యులేట్ చేసి గీకి గీకి ఖర్చు పెడతారు. అర్థమైందండి? ప్రతిదీ ఇంపార్టెంటే. ఇచ్చిన ప్లాస్టిక్ కేసు ఉంటుంది కదా సెన్సార్కి, అది కూడా ఇంపార్టెంటే. ఓకే, సో అన్నీ కరెక్ట్ ఉండాలి. డిశ్చార్జ్ తీసేస్తే కంప్రెషర్ ఎంత హీట్ అవుతుందో పీసీబీకి తెలియదు, అది రూమ్ రిక్వైర్మెంట్ని బట్టి రన్ చేస్తూనే ఉంటుంది. కానీ అది కంప్రెషర్ హీట్ అయితే మనకు కూడా తెలియదు అది యాక్చువల్గా. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, డౌన్ చేస్తే స్పీడ్ ఎర్రర్ రాదు, మనకేం చెప్పదు అది నా దగ్గర హీట్ ఎక్కువైందని. స్లో చేసి రన్ చేస్తుంది, కూలింగ్ ఎంతో కొంత వస్తుంది. మొత్తం జీరో అవడం కన్నా ఎంతో కొంత రావడం బెస్ట్ కదా.
కరెక్టే. కానీ మేము ఏం చేస్తాం ఇప్పుడు ఆర్పిఎం ఎత్తుకోవట్లేదు అనుకోండి, స్పీడ్ ఎత్తుకోవట్లేదు అంటే సెన్సార్ మేము కాయిల్ టచ్ చేస్తే ఇమీడియట్ గా ఇచ్చేస్తుంది.
ఇది ఇన్వర్టర్లో వస్తుంది అంతేనా? ఇది ఇన్వర్టర్లో వస్తుంది సార్ చెప్పింది.
సో అలాగే పెట్టేసి ట్యాగ్ చేసి చేయడం వల్ల అలవాటు.
ఏసీలో అట్లా కాదు,
అంతే, అన్నీ అంతే.
ఏసీలో
లేదండి, అందుకే పోతాయి కంప్రెషర్లు.
ఇంటర్లో సెన్సర్ సెన్సర్
ఓకేనా? ప్రతి దానికి లాజిక్స్ ఉంటాయి. ఫస్ట్ మీకు తెలియాల్సింది సెన్సార్ బాగుందా లేదా అన్న క్లారిటీ మీకు కావాలి.
ఇన్వర్టర్లో ఉంటుంది.
అది కావాలంటే మీకు టెంపరేచర్, ఆ సెన్సార్ వాల్యూ పీసీబీ మీద ఇస్తాడండి. సెన్సార్ వాల్యూలు కవర్ల మీదే రాస్తాడు, కొంచెం శ్రద్ధ పెట్టి చదవాలంతే.
పెద్ద
ప్రతి దానికి కవర్ పైన సెన్సార్ వాల్యూలు రాస్తాడు, మ్యాక్సిమం రాస్తాడు. ఓకేనా? లేదంటే ఒక రన్నింగ్ యూనిట్ దాని దగ్గరికి వెళ్ళి వాల్యూ మీటర్తో చెక్ చేయండి. ఇప్పుడు మీకు తెలుసు కదా ఎట్లా చెక్ చేయాలో, రెసిస్టెన్స్ చెక్ చేయండి, ఇది అంత వస్తుందా లేదా. అదే టెంపరేచర్ ఉంటుంది కదా పక్కన ఉన్న యూనిట్ కూడా. ఎప్పుడు కూడా ఇది కూడా బైపాస్లు చేయకూడదు, దానివల్ల వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. కంప్రెషర్ డిశ్చార్జ్ తీసేస్తేనేమో మీ కంప్రెషర్ ఖరాబ్ అవుతుంది, కండెన్సర్ డిశ్చార్జ్ ఏమన్నా ఉల్టా సీదా చేస్తే ఫ్యాన్ మోటార్ ఖరాబ్ అవుతుంది, ఎప్పుడు హై స్పీడ్లో రన్ అవుతుంది, లేదా అసలు రన్నే కాదు, ఓవర్ హీట్ అవుతుంది. ఏది ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టాలి. చాలా మంది ఇండోర్ ఆఫ్ అయిపోతుందని చెప్పేసి Indoor Coil Sensor పక్కన పెట్టేస్తారు. ఆయన ఉన్నంతసేపు పది పదిహేను నిమిషాలు రన్ అవుతుంది, అది మీ ఆయన వెళ్ళిపోగానే ఆఫ్ అయిపోద్ది. అది ఇది కూడా సెన్స్ చేస్తుంది, కాయిల్ సెన్సార్కి కూలింగ్ సెన్స్ అవ్వట్లేదు, ఇంతసేపు అయింది నేను సప్లై ఇచ్చి కంప్రెషర్కి, ఇంతసేపు నుంచి అదేం చేస్తుంది, పని చేస్తలే, అది బంద్ చేస్తుంది.
అది దాని
నాన్ ఇన్వర్టర్ అయినా ఇన్వర్టర్ అయినా సరే.
అంటే
శాంసంగ్ లో అబ్జర్వ్ చేశారా, ఈ ఫోర్ ట్వంటీ టూ అని ఒక ఎర్రర్ వస్తుంది పదిహేను నిమిషాల తర్వాత. శాంసంగ్ పీసీబీస్ ఇన్వర్టర్ అయినా సరే నాన్ ఇన్వర్టర్ అయినా సరే,
నాన్ ఇన్వర్టర్.
ఓకే
శాంసంగ్ లో inverter one way communication, indoor నుంచి అవుట్డోర్ కమాండ్ వెళ్తుంది, కానీ అవుట్డోర్ నుంచి ఇండోర్కి రాదేమి, వన్ వే కమ్యూనికేషన్ అంటారు దాన్ని. అది చెప్పేది వినడం అంతే.
ఓకే,
అది ఏం చేస్తుంది, ఇండోర్ అవుట్డోర్ రన్ అవుతుందా లేదని పదిహేను నిమిషాల పాటు ఆన్ కమాండ్ ఇస్తూ ఇస్తూ చూస్తూ ఉంటుంది. కూలింగ్ సెన్స్ అవ్వలేదు అనుకో కాయిల్కి, అప్పుడు ఈ ఫోర్ ట్వంటీ టూ అని ఎర్రర్ ఇచ్చేస్తుంది. యాక్చువల్గా మీ ఎర్రర్ చదివితే ఎలక్ట్రానిక్ ఎక్స్పాన్షన్ వాల్వ్ ఎర్రర్ అని వస్తుంది, కానీ అది అది కాదు, అవుట్డోర్ ఆనే కాదు. కాయిల్ సెన్సార్కి కాయిల్ కూలింగ్ సెన్స్ అవ్వకపోతే ఆ ఎర్రర్ వస్తుంది.
ఓకే.
ఓకేనా? సో మీకు లాజిక్స్ కొంచెం ఎట్లాంటివి చేస్తూ చేస్తూ ఉంటే తెలుస్తాయి.
ఆ సిచ్యువేషన్ అది కాయిల్ సెన్సార్ చెక్ చేసుకోవాలా సార్?
కాయిల్ సెన్సార్ చెక్ చేసుకోవాలి అంటే మీకు కూలింగ్ వచ్చినా కూడా ఆ ఎర్రర్ వస్తుందంటే రూమ్ సెన్సార్ కాయిల్ సెన్సార్ రెండు చెక్ చేసుకోవాలి.
ఓకే.
కాయిల్ సెన్సారే పోయి ఉంటుంది,
ఇప్పుడు కాయిల్ సెన్సార్ మనం హీట్ చేస్తే అప్ అండ్ డౌన్ అవ్వట్లేకున్నా పోయినట్టే కదా?
పోయినట్టే. హీట్ ఎందుకు, మీ చేతితో పట్టుకుంటే చాలు.
అదే చేతితో పెట్టుకుంటే చాలు. అది అది నా జనరల్గా చేస్తాము, కాకపోతే ఎగ్జాక్ట్ గా తెలియదా?
ఇప్పుడు డెప్త్ గా అర్థమైంది కొంచెం, నార్మల్ బేసిక్ అర్థమైంది.
అలా హీట్ చేసినప్పుడు అంటే పోయినప్పుడు ఫెయిలియర్ వాళ్ళు ఖచ్చితంగా డిఫరెన్స్ చూపించదా?
ఏదండి?
ఫెయిలియర్ టెంపరేచర్ సెన్సార్ హీట్ చేసినప్పుడు అన్న- అసలు హీట్ అవ్వదా? హీట్ అయ్యి అంటే రెడీ.
అది సెన్సార్ ఫెయిల్యూర్ ఎలా ఉంటుంది అనేది చెప్పలేము.
ఓకే.
షార్ట్ అవ్వచ్చు, కంప్లీట్ ఓపెన్ అవ్వచ్చు, లేదా దాని వాల్యూ టెన్ కే అయితే ట్వంటీ ఫైవ్ డిగ్రీ. ఎప్పుడు మీరు టెంపరేచర్ మైండ్లో ఉంచుకోవాలి, ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర టెన్ కే ఉండాలి. ఓకేనా? మీకు డౌట్ ఉంటే ఆ చార్ట్ తీసుకోండి, గూగుల్లో దొరుకుతుంది, కొట్టంగానే వచ్చేస్తాయి చార్ట్స్. ఓకే, ప్రజెంట్ ఇక్కడ టెంపరేచర్ ఉంది మీకు తెలుస్తుంది కదా, థర్టీ ఉందో లేదంటే మీ దగ్గర మీటర్లు ఉంటే ఏదో ఒకటి ఎంత ఉంది టెంపరేచర్ అంటే ఇక్కడ ఎంత ఉండాలి ఈ ఈ వాల్యూ దగ్గర చూసుకుంటారు. ఎయిట్ కే ఉండాలనుకోండి, అది ఏ ఫిఫ్టీన్ కే వస్తుంది అనుకో, సెన్సార్ పోయినట్టే.
టెంపరేచర్ బట్టి ఓమ్స్ చూడాలి.
కానీ ఫస్ట్ మీకు ఆ సెన్సార్ వాల్యూ తెలియాలి, అది గుర్తుపెట్టుకోండి.
అవును.
అది తెలియకుండా మీరు ఏదేదో ఊహించుకుని చేస్తే అది రాంగ్ అవుతుంది మొత్తం.
సెన్సార్ వాల్యూ తెలియాలి.
తెలవాలి మరి, తెలియకపోతే ఎట్లా? ఇంకోటి ఏంటంటే ఏది బైపాస్లు చేయొద్దు అన్నెసెసరీ. ఎమర్జెన్సీ సిచ్యువేషన్, అసలు ఎమర్జెన్సీ అంటే ఏముండదు.
ఇన్వర్టర్లో బైపాస్ కావు కూడా, అది ఇన్వర్టర్ ఏసీలో అసలు బైపాస్
బైపాస్ అంటే కాయిల్ నుంచి తీసేయడం, కండెన్సర్లో డిశ్చార్జ్ తీసేయడం,
నేనే బైపాస్ లో కట్ చేసి
అవన్నీ చేయొద్దు.
చేసి రెండు దానికి ఒకటా?
ఇగోండి కొన్ని సెన్సార్లు నేను నా దగ్గర చూపిస్తా చూడండి.
ఇది మొత్తానికి పోతుంది.
శాంసంగ్ ఒక మోడల్ ఇట్లా త్రీ సెన్సార్స్ ఉంటాయి ఇండోర్ కాయిల్ కి. ఇండోర్ కాయిల్ రెండు ఉంటే కాయిల్ కి రెండు మెయింటైన్ చేస్తాడు, మిడ్ అని ఒకటి, ఎండ్ అని ఒకటి, తర్వాత రూము. ఓకే, కాయిల్ సెన్సార్లు ఏమో మీకు చెప్పే కదా, ఆ ఫ్రీజ్ అవుతుందా లేదా, ప్రాపర్ రన్ అవుతుందా లేదా ఎక్విప్మెంట్ అనేది ఇది. ఎందుకంటే దీనికి ఎలక్ట్రానిక్ ఎక్స్పెన్షన్ వాల్వ్ ఉంటుంది కాబట్టి ఈ రెండు ఇచ్చాడు. ఎలక్ట్రానిక్ ఎక్స్పెన్షన్ వాల్వ్ అది కూడా ఇండోర్ కాయిల్ సెన్సార్ బేస్ చేసుకుని ఓపెన్ క్లోజ్ అవుతుంది.
Yes sir.
Okay.
అర్థమైందా? అది ఉండేది అవుట్డోర్ లోనే, కానీ అది ఓపెన్ క్లోజ్ అయ్యేది దీన్ని బట్టే.
అవును.
అదే మేజర్ పాయింట్.
ఇది శాంసంగ్ ఇట్లా ఉంటది. ఇది ఒక మోడల్, ఇంతకుముందు మీకు చూపించాను కదా, ఇదంతా ఒక సెట్.
అది ఇండోర్, అది అవుట్.
ఇది అవుట్డోర్ ఒకటి, ఇండోర్ ఒకటి. మూడు సెన్సార్లు ఉంటాయి అవుట్డోర్ లో. ఒకటి యాంబియంట్, ఒకటి కండెన్సర్ డిశ్చార్జ్. శాంసంగ్ లో four hundred two hundred K ఉంటుంది. శాంసంగ్ లో కన్ compressor discharge two hundred K, చాలా లెంత్ వాల్యూ.
అలా
మిగిలిన రెండు ten K ten K
అదే
ఇండోర్ లో మొత్తం సేమ్ ఉంటాయా?
టెన్ కేలే. శాంసంగ్ మొత్తం సేమ్.
ఇండోర్ ఏదైనా సరే
ఏదైనా కాదండి, బ్రాండ్ వైజ్ గుర్తుపెట్టుకోండి.
అంటే రూమ్ సెన్సర్ వేరు ఉంటే కాయిల్ వేరు.
ఎల్జీ ఉందా? ఎల్జీలో coil sensor five K, room sensor ten K.
ఇది అవుట్డోర్ అంబియన్స్ ఉంది కదా,
ఇప్పుడు దీంట్లో బయట అవుట్డోర్ దాంట్లో
అవుట్డోర్లో కూడా అంతే. అవుట్డోర్లో ఎల్జీలో ambient five K, ambient ten K, condenser five K, compressor discharge two hundred K. అన్నీ ఒకటి ఉండవు వాల్యూలు.
ట్వంటీ సెవెన్ వచ్చింది, ట్వంటీ నైన్.
ఇండోర్
వాల్యూస్ అన్నీ ఒకటి ఉండవు. యూనిట్ అదే కంపెనీ అచ్చా రెండు ఒకటే ఉండొచ్చు అని కూడా అనుకోవద్దు. గుర్తు మనకే చేస్తుంటేనే అది అర్థమవుతుంది. శాంసంగ్ లో అన్ని ఒకటే ఉంటాయి వాల్యూ ఇండోర్ లో నేను చెప్తుంది. ఎల్జీలో ఇండోర్ వేరే వేరే ఉంటాయి, ఆ మీకు హైయర్ లో ఇండోర్ వేరే వేరే ఉంటాయి, బ్లూ స్టార్ లో కొన్ని మోడల్స్ లో ఇండోర్ వేరే వేరే ఉంటాయి, కొన్ని మోడల్స్ సేమ్ ఉంటాయి, అది చెప్పలేం.
ఇది
ఓకేనా? ఇండోర్ సెన్సార్స్ దగ్గరికి వచ్చేసరికి మీరు పర్టికులర్ గా పుల్ డౌన్ రెసిస్టర్ వాల్యూ ఒకసారి చూసుకోవచ్చు, ఒక క్లారిటీ వస్తుంది.
కండెన్సర్ దగ్గర ఉంటుంది. కండెన్సర్ దగ్గర బయట అది ఉంటుంది.
అంబియంట్ బయట
ఇది ఏమో మన
కంప్రెసర్ డిశ్చార్జ్ ఒకటి, కండెన్సర్ ఒకటి.
కండెన్సర్.
ఇంకొకటి అబ్జర్వ్ చేయండి, సెన్సార్స్ లో మీకు ఏదేదో అర్థం కావట్లేదు అనుకో.
కాల్ చేయండి అతనికి, నేను కొంచెం వెయిటింగ్ అని వచ్చాను.
కంప్రెసర్ ఈ పాయింట్
ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎల్జీ
ఓకే
అది ఫైవ్ కే టెన్ కే రెండు.
కంప్రెసర్ డిశ్చార్జ్ లో ఉండే సెన్సార్ ఉంటది కదా, దానికి కంపల్సరీ ఈ వైర్ థిక్నెస్ కానీ ఇది టెంపరేచర్ ప్రొటెక్టెడ్ ఉంటుంది ఎక్కువ. Discharge temperature sensor wire observe చేయండి, వైర్ గేజ్ లో కానీ దాని ఇన్సులేటర్ ఇన్సులేషన్ మెటీరియల్ లో డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే అది హై టెంపరేచర్ లో ఉంటుంది సెన్సార్, డ్యామేజ్ అవ్వకూడదు అని చెప్పేసి అట్లా ఇస్తాడు. ఎప్పుడైనా మేము సెన్సార్లు వేసినప్పుడు కొత్త అబ్జర్వ్ చేయండి, స్లీవ్ వేసిస్తాం మంచిగా. ఎందుకు వేస్తామంటే అది హీట్ ఉండే ఏరియా, వైర్లు మెల్ట్ అవుతాయి, ఖరాబ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ సెన్సార్ కూడా స్లీవ్ తొడుగుతాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఇది మెటల్ పార్ట్, లోపల ఉండేదేమో థర్మిస్టర్, వాటర్ ఎల్లో సంథింగ్ లోపలికి ఎట్లా కొట్ల వాటర్ వెళ్ళినాయి అనుకోండి, యాక్చువల్గా అయితే పోదు, మొత్తం ఇది రెజిన్తో క్లోజ్ చేసి ఉంటుంది. పోతే ఈ బాడీకి కనుక సెన్సార్ టచ్ అయిందంటే కంట్రోలర్ పోతుంది, పీసీబీ పోతుంది డైరెక్ట్. ఎందుకని మన సెన్సార్ ఒక పోర్ట్ డైరెక్ట్ కంట్రోలర్ కదా కనెక్ట్ ఉంటుంది. చూసారు కదా ఇంతకుముందు సర్క్యూట్, ఇంత మీరు చెక్ చేసినప్పుడు తెలిసింది కదా. సో దీనికి ఏం జరిగినా డైరెక్ట్ బ్రెయిన్ డెడ్ అయింది. సెన్సార్ వైర్లు బయట కట్ చేయడం చేయడం చేయకూడదు.
ఓకే
ఏమైనా చేస్తే కూడా ప్రాపర్ స్లీవ్ వేయాలి, బాడీకి టచ్ కానీయకూడదు.
వైర్
వైర్లు అవసరమైతే ఒక స్లీవ్ తొడిగేసేయాలి దీనికి.
ఓకే,
స్లీవ్ తొడిగేసి పెట్టేసేయాలి దీనికి.
స్లీవ్ డైరెక్ట్
ఇట్లా తొడిగి పెడితే ఇంకా సేఫ్.
టెంపరేచర్ డిఫరెన్స్ కాదా మరి?
ఏం ప్రాబ్లం కదా?
రీడింగ్ అయ్యేటప్పుడు ఒక ఒక్క సెకండ్ తేడా ఉంటుంది అంతే, కానీ సెన్స్ అయిపోతుంది.
వేసుకుంటే సేఫ్.
ఈ సెన్సార్ చూడడమే ఫస్ట్ టైం సార్.
అది కొద్దిగా పలిగిపోయినప్పుడు
ఇవా
నాకు ఏసీ టచ్ లేదు మనకి.
మీకు మోటార్స్ లో ఉంటాయి, మీకు వేరే ఉంటాయి పెద్దగా.
బయటికి వస్తాయి.
ఏదైనా సరే ఇదేనండి లాజిక్.
ఫ్యాన్ ఉందా?
వైరింగ్ లోపల
హైట్ వస్తుంది.
ఇదిగోండి మీకు ఇట్లాంటి సెన్సార్లు వస్తుంటాయి.
అలాంటివి వస్తాయి సార్.
అవుట్డోర్ పీసీబీలో ఇది కూడా ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. హీట్ సింక్ ఫిక్స్ అయి ఉంటుంది.
అవునవును.
ఆ హీట్ సింక్ టెంపరేచర్ మానిటర్ చేయడానికి ఓవర్ హీట్ అయినా కూడా స్లో చేసుకుంటుంది. మీరు కంప్రెషర్ ఓవర్ హీట్ అవ్వాలని రూల్ లేదు. ఇక్కడ ఒక మళ్ళీ హీట్ సింక్ లో ఒక సెన్సార్ ఉంటుంది. ఐపీఎం హీట్ అయినా కూడా స్లో చేస్తుంది, ఎర్రర్ రాదు, స్లో చేసి రన్ చేస్తుంది హీట్ తగ్గించడానికి. మళ్ళీ తగ్గినాక స్పీడ్ అవుతుంది. ఇదేమో <coughs> డైకిన్ పీసీబీస్ లో వచ్చేది, ఇండోర్ లో వస్తుంది పీసీబీ పీసీబీ మౌంట్ సెన్సార్. కొన్ని అవుట్డోర్ పీసీబీస్ లో కూడా ఎక్కడైతే ఐపీఎం ఫిక్స్ అవుతుంది కదా ఆ ఏరియాలో ఈ సెన్సార్ ఉంటుంది. ఇది కూడా ఉంటుంది, ఐపీఎంఎల్ దగ్గర ఉంటుంది. అంటే ఆ ఏరియా హీట్ అయ్యే ఏరియా, అక్కడ ఏమైనా ప్రాబ్లం వస్తే తెలియాలి అని చెప్పేసి అక్కడ ఒక సెన్సార్ పడేస్తాడు. అవి మనకు తెలియదు కానీ ఉంటాయి పీసీబీస్ లో. ఐపీఎం ఉందా? ఐపీఎం మోడల్ చూసారు కదా, ఐపీఎం కొంతమంది తెలుసు తెలియదు, అది మోడల్ చెప్తాను టాపిక్. దాంట్లో లోపల కూడా ఒక సెన్సార్ ఉంటుంది, అది కూడా టెంపరేచర్ మానిటర్ చేస్తుంది.
అదే కంట్రోల్ చేస్తుంది కదా ఫ్యాన్ స్పీడ్ అంతా. ఆ కొన్ని కొన్ని పీసెస్ ఇందులో.
ఐపీఎం లోపల ఇచ్చే సెన్సార్ దాని ప్రొటెక్షన్ కోసం, నువ్వు అదేమన్నా ఓవర్ హీట్ అవుతుందని తెలియడానికి.
ఏరియా ఏరియా
ఇప్పుడు ఇది చూడండి, ఇట్లాంటి సెన్సార్లు చూసే ఉంటారు మీరు, నట్ బోల్ట్, థర్మల్, మన
గీజర్.
గీజర్స్ కానీ బాయిలర్స్ కానీ వస్తాయి పొడవు సెన్సార్. ఏదైనా మెటీరియల్ అదే మారేది ఏంటంటే ఆ ఇన్సులేషన్, అంటే అక్కడ టెంపరేచర్ని బట్టి which stand అవడానికి ఆ కేబుల్, వైరు, స్టీల్ అవన్నీ మారుతాయి అంతే. ఇప్పుడు నేను మీకు ఇచ్చిందేమో ఇది
అవును సార్.
ఇప్పుడు ఎల్పిహెచ్పి స్విచెస్ లో కూడా సేమ్ ప్రాబ్లం.
ఎల్పిహెచ్పి వేరే అండి, అది రిలేస్, అది అది వోల్టేజ్ రీడ్ చేస్తుంది అది ఎల్పిహెచ్పి.
వోల్టేజ్ రీడ్
వైండింగ్ లో కూడా ఇట్లా చిన్నగా పే అబ్రకం పేపర్ లాగా చుట్టుకొని వస్తుంది
అది వోల్టేజ్ ప్లస్ ప్రెషర్
ఎక్కడండి?
వైండింగ్ లోపల.
కూడా
వైండింగ్ సెన్సార్ అది కూడా ఓవర్
అది కూడా సెన్సారే,
సార్.
హీట్ అయితే కట్ అయిపోతుంది.
వోల్టేజ్ ప్లస్ ప్రెషర్ కూడా సెండ్ చేస్తుంది ఎల్పిహెచ్పి. దానికి ప్రెషర్ ఇస్తా ఉంటే
ప్రెజర్ సెన్సార్ వేరే,
అది వేరు మళ్ళా
అది వేరే, ఇది వేరే.
ప్రెజర్ సెన్సార్ వేరే. ప్రెజర్ సెన్సార్ లో ఉండేది మీకు ఇండక్టర్ కాయిల్,
మొన్న వచ్చింది.
కానీ ప్రెజర్ సెన్సార్ కూడా ప్రెజర్ సెన్సార్ ఇప్పుడు దీనికి రెండే వైర్లు ఉన్నాయి కదా, ప్రెజర్ సెన్సార్లు ఎలా ఉంటాయంటే మూడు వైర్లు వెళ్తాయి ప్రెజర్ సెన్సార్కి.
అవన్నీ తెలుసు.
ఒకటి ఫైవ్, ఒకటి గ్రౌండ్, ఇంకొకటి అవుట్పుట్.
కానీ అది
అది అంతే టూ పాయింట్ ఫైవ్ వోల్ట్ మీకు ప్రెజర్ సెన్సార్ పోయింది లేదనుకోండి, రెండు వన్ కే రెసిస్టర్లు ప్యారల మన వోల్టేజ్ డివైడర్ తయారు చేయండి, ఈక్వల్ వోల్టేజ్ వచ్చేటట్టు. ఫైవ్కి ఫైవ్కి మధ్య ఉన్న voltage two point five, equal values చేయండి, one K one K, middle value two point five వస్తుంది. కనెక్ట్ చేసేసేయండి, టూ పాయింట్ ఫైవ్ రన్ అయిపోద్ది యూనిట్.
ఓకేనా? అంతే సింపుల్. ప్రెషర్ సెన్సార్ కూడా అంతే, వోల్టేజ్లే. కంట్రోలర్ కావాల్సిన వోల్టేజే, లేదా ఫ్రీక్వెన్సీ ఉంటాయి. ఫ్రీక్వెన్సీ చాలా అసలు చాలా చాలా రేరు. వాషింగ్ మిషన్లో ఉండేది ఫ్రీక్వెన్సీ. ఓకేనా? ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, నేను ఫొటోస్ పెడతాను మీకు. ఈ చార్ట్ గూగుల్లో కొట్టగానే వస్తుంది చార్ట్. ఈ ఇవన్నీ సెన్సార్లు ఇట్లా ఉంటాయి అంతే. ఈ జాక్స్ ఇది ఒక రకం, ఇండోర్ ఎల్జీ
గూగుల్లో ఎంత ఉంటుంది సార్ టెంపరేచర్?
ఏదండి
ఇట్లా.
గూగుల్లో ten K temperature sensor chart
ఒక ఫార్ములా ఉంది sir, degree Celsius for ఇది దీనికి ఒక ఫార్ములా ఉంటుంది.
ఫారెన్హీటా? ఆ ఫారెన్హీట్ డిగ్రీ సెల్సియస్ ఫార్ములా దేనికండి, డైరెక్ట్ క్యాలిక్యులేటర్ వస్తుంది కొడితే. అది చాలా పెద్ద ఫార్ములా ఉంటుంది, అది
యాక్చువల్లీ వన్ థర్టీ త్రీ అంటే ఫార్టీ ఫైవ్ వస్తుంది ఆ ఫార్ములా చేస్తే. Forty five one thirty three one thirty.
వస్తుంది. అన్ని ఫార్ములాసే. ఇప్పటి వరకు మనం నేర్చుకునే ఎక్కడైనా ఫార్ములా లేకుండా ఏదైనా వచ్చిందా? ఏది రాదు, అన్ని ఫార్ములానే.